మల్దకల్ మండల కేంద్రానికి చెందిన రామకృష్ణ అనే యువకుడు నాతో కలిసి తిరగడం లేదనే నెపంతో ఈ మధ్యకాలం ఫోన్ మాట్లాడడం లేదని గద్వాలకు చెందిన ట్రాన్స్జెండర్ శివతో పాటు మరో ముగ్గురు ట్రాన్స్జెండర్స్ కలిసి మల్దకల్ గ్రామానికి చెందిన రామకృష్ణ అనే యువకుడి ఇంట్లో ప్రవేశించి ఇంటి లోపల తలుపులు వేసి ఆ యువకుడిని నోట్లో బట్ట పెట్టి గొంతు నులిమి విచక్షణ రహితంగా దాడి చేయగా అపస్మారక స్థితిలోకి వెళ్లిపోవడంతో గమనించిన ట్రాన్స్జెండర్స్ నలుగురు కలిసి ఓ వాహనంలో జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యులు వైద్య పరీక్షలు చేసి రామకృష్ణ మృతి చెందాడని వైద్యులు నిర్ధారణ చేయడంతో అక్కడి నుండి ట్రాన్స్జెండర్స్ పారిపోవడం జరిగిందని బంధువులు ఆరోపణలు చేశారు. పూర్తి వివరాల్లోకి వెళితే రామకృష్ణ సోదరి వివాహానికి కుటుంబ సభ్యులు అందరూ వెళ్లడంతో వారితో పాటు రామకృష్ణ కూడా వివాహానికి బయలుదేరే సమయంలో ఈ ఘటన జరిగిందని బంధువులు చెప్పడం జరిగింది. ప్రస్తుతం ట్రాన్స్జెండర్ వారి అమ్మ పోలీసుల ఆధీనంలో ఉన్నట్లు సమాచారం. మృతి చెందిన రామకృష్ణకు 4 సంవత్సరాల క్రితం ప్రేమ వివాహం కాగా ప్రస్తుతం ఆయనకు భార్య, ముగ్గురు కూతుర్లు ఉన్నట్టు సమాచారం. మృతి చెందిన రామకృష్ణకు 4 సంవత్సరాల క్రితం ప్రేమ వివాహం కాగా ప్రస్తుతం ఆయనకు భార్య, ముగ్గురు కూతుర్లు ఉన్నట్లు సమాచారం ఇచ్చారు పోలీసులు. పూర్తి ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు.
నాతోన ఫోన్ మాట్లాడతలేవు, నన్ను ఇట్లా టచ్ అవుతలేవు అన్నాడని వచ్చి సడన్గా అంత గ్యాంగ్ తీసుకొచ్చి అటాక్ చేసి ఇట్లా చంపేసి పారిపోయింది సార్.
రాజులు పెళ్లి పోయినారు. ఈరోజు ఉదయం 8:30 9 మధ్యలో ఇంట్లోనే 4 మెంబర్స్.
నిన్న సాయంత్రం నుండి అంత ఇట్లా పోయినాడు, ఇట్లా మొక్కజొన్నలు రాసుకుని పోయినాడు. రేపు వస్తావా అంటే రేపు పొద్దున్నే తలవాల కల్లా వస్తా అని చెప్పినాడు. ఇట్లా రెడీ వచ్చే మూమెంట్లో అటాక్ చేసి ఇట్లా చంపేసి పారిపోయినారు సార్.
నువ్వు పక్కలంటూ ఉండు చెప్పు. ఎవరు?
ఏమంటున్నారు ఇప్పుడు పోస్ట్ మార్టం అని చెప్తే మీకు ఇప్పుడు పోతే కూడా ఊర్లో మట్టి చేయలేదు.
ఈ టైంలో కాదులే.
డాక్టర్లు వచ్చేపాటు 10 అవుతుంది. 10 అన్నప్పుడు పోస్ట్ మార్టం 99 అదే నెంబర్ ఉంది సార్, 852 134. ఇక మా లైవ్ అంటే మాట్లాడాలి ఉంది. మీ ట్యూషన్ చెప్పేటప్పుడు నెంబర్ ఉంది.
ఏ ఓకే సార్, ఓకే ఓకే.
పొద్దున్న పెళ్ళికి రాజోల్లో మా అక్క కూతురు పెళ్ళి ఉంది సార్. పెళ్ళికి పోవాలని మేము అందరం పైన పోయినాం. మా ఆడోళ్ళు అందరూ నిన్ననే పోయినారు. నేను మా అమ్మ ఉంటుంది, ఈడు మా అల్లుడు ఉన్నాడు. మేము ముగ్గురుంటే మా అమ్మ రెడీ అవుతుంటే ఈ పిల్లని అడిగినాను, ఏమైనా నువ్వు పోయలేవు, మీ చెల్లెలు ఏడుస్తుందంటే నేను రానులే అన్నాడు. నేను రానులే అంటే ఎందుకు రావురా అని నేను కొంచెం సీరియస్ అయ్యి అరిచినాను. అరిచిన తర్వాత మళ్ళీ రెండోసారి ఎందుకు రావని గట్టిగా అడిగినప్పుడు వీళ్ళు అంజలి నన్ను రానిస్తలేదని ఫోన్ తీసి నాకు చేతికి ఇచ్చినాడు సార్. నా చేతికి ఇచ్చినప్పుడు ఎవరంటే ఇది రానిస్తలేదు అని ఫోన్ ఇచ్చినప్పుడు నన్ను ఫోన్ మాట్లాడినా. ఎందుకమ్మా ఏం గంట పెట్టినావా, పెళ్ళికి రాని నట పెట్టుకున్నావు అంటే అంత వల్గర్ మాటలు మాట్లాడింది నన్ను. శివాని అంతా వల్గర్ మాటలు మాట్లాడింది సార్. వల్గర్ మాటలు మాట్లాడితే ఇట్లా మాట్లాడితే బాగుండదు. నేను మొన్న ఇంతకుముందు మా అల్లుడు జైలు పోయిండే.